ఈ ఎనభై ఐదో కీర్తన కోరహు కుమారులు రాసిన కీర్తన, అది మనకి హెడ్డింగ్లో కనబడుతుంది. నాలుగో వచనం నుంచి నేను చదువుతున్నాను ఒకసారి. మా రక్షణకర్తవగు దేవా, మా వైపునకు తిరుగుము, మా మీదనున్న నీ కోపము చాలించుము, ఎల్లకాలము మా మీద కోపగించెదవా, తరతరములు నీ కోపము సాగించదవా? నీ ప్రజలు నీ యందు సంతోషించున్నట్లు నీవు మరలా మమ్మును బ్రతికింపవా. ఆ కోరహు కుమారులు రాసిన కీర్తనలో వాళ్ళు చెప్పేది ఏంటంటే, మా రక్షణకర్తవగు దేవా మా వైపు తిరుగుము. తిరుగుమన్న దగ్గర ఒకటం కేసు ఉంది కదా, ఏమున్నది కింద? మమ్మును మళ్ళించుము, మా మీద నీ కోపాన్ని తీసివేయి. దేవుడు వీరి మీద ఎందుకు కోపమించాడు? అసలు దేవుడు మనుషుల మీద ఎందుకు కోపమిస్తాడంటే ఒకే ఒక కారణం, పాపం. ఏంటిది? పాపము. వాళ్ళు ఏమంటున్నారంటే, నువ్వు మా మీద కోపపడ్డావు, మా రక్షణకర్తవగు దేవా, ఏంటి మా వైపునకు తిరుగుము, నువ్వు తిరుగు, మమ్మల్ని కూడా ఏం చెయ్యి, మళ్ళించు. రెండు పనులు జరుగుతున్నాయి ఇక్కడ. ఆయన మన వైపు తిరగాలి, మనల్ని ఆయన ఏం చేయాలి, మళ్ళించాలి. ఇది ప్రార్థిస్తూ ఆరో వచనంలో ఏమంటున్నాడంటే, నీ ప్రజలు నీ యందు సంతోషించున్నట్లు నీవు మరలా మమ్మును బ్రతికింపవా. ఏమంటున్నారు? వాళ్ళకి అన్నీ ఉన్నాయి కానీ సంతోషం లేదు. వారికి ఏంటంటే అన్నీ ఉన్నాయి, సంతోషం లేదు. కాబట్టి మరలా మమ్మల్ని ఏం చెయ్యి, బ్రతికించు. సంతోషం ఎందుకు లేదు? ఎప్పుడు మనలోంచి సంతోషం పోద్దంటే పాపం వచ్చినప్పుడు. ఆదామవ్వలో ఏదేనో తిరిగినంతకాలం, పాపం లేనంతకాలం చాలా బాగుంది వాళ్ళ లైఫ్. ఎప్పుడైతే వాళ్ళ పాపం చేశారో వాళ్ళ నుంచి ఏం పోయింది? సంతోషం పోయింది. వాళ్ళ పాపముల చేత అపరాధముల చేత చచ్చారు. కాబట్టి వీళ్ళు ఏమంటున్నారో, మమ్మల్ని మరలా ఏం చెయ్యి, బ్రతికించు. కాబట్టి ఈరోజు లోకములో ఎవరికీ కూడా సంతోషం లేదు. ఏ మతస్థులు తీసుకున్నా వాళ్ళు ఎంతో భక్తి చేస్తున్నారు, ఎన్నో పుణ్యకార్యాలు చేస్తున్నారు, కానీ ఎవరికీ కూడా దేవుడు మమ్మల్ని క్షమించాడు అన్న నిశ్చయిత లేదు. ఉదాహరణకి మీరు ముస్లిమ్స్ని తీసుకుంటే వాళ్ళు వెళ్ళి మీరు రక్షింపబడ్డారు అని మీకు ఎలా తెలుసు అంటే వాళ్ళు ఏమంటారంటే, మేము చనిపోయిన తర్వాత మేము ఒక ప్లేస్కి వెళ్తాం, అక్కడ ఏముంటుందంటే త్రాసు త్రాసు ఉంటుంది, అందులో వీళ్ళు చేసిన మంచి పనులు, వీళ్ళ హృదయము ఇవన్నీ ఉంటాయి. ఏది ఎక్కువ తూగితే దాన్ని బట్టి వాళ్ళు అప్పుడు వాళ్ళ పరలోకం వెళ్తారా లేదా నరకం వెళ్తారా అన్నది వాళ్ళకి ఎప్పుడు తెలుస్తుందంటే వాళ్ళు చచ్చిపోయి వెళ్ళి ఆ న్యాయపీఠం ముందు నిలబడినప్పుడు తెలుస్తుంది. అప్పుడు దాకా వాళ్ళకి ఏంటి తెలీదు. అంటే రక్షణ నిశ్చయత లేదు. అలాగే ఎవరిని తీసుకున్నా, హైందవ సహోదరులు తీసుకున్నా, ఎన్ని గుళ్ళకి వెళ్ళినా ఎన్ని తీర్థయాత్రలు చేసినా, ఎన్ని పవిత్ర నదుల్లో మునిగి లేచినా కానీ నువ్వు చచ్చిపోతే నువ్వు దేవుని దగ్గరికి వెళ్తావన్న నిరీక్షణ నీకుందా అంటే వాళ్ళు కూడా ఏమంటారు? లేదు, నిశ్చయిత లేదు. ఎవరికి కూడా ఏం లేదు, నిశ్చయిత లేదు. ఎందుకు లేదంటే దేవుడు వాళ్ళని క్షమించాడో లేదో అన్న అనుమానాలు ఇంకా వారిలో ఉన్నాయి. ఏంటి? దేవుడు వాళ్ళని క్షమించాడో లేదో అన్న అనుమానాలు ఉన్నాయి. ఇక్కడ ఒక మాట చూపిస్తాను నేను, చూడండి మీరు. పదో వచనం ఉంది కదా, కృపాసత్యములు కలుసుకొనినవి, నీతి సమాధానములు ఒకదానికొకటి ముద్దు పెట్టుకొనినవి. చాలండి. krupa satyamuలు ఏమైనాయి అంట? కలుసుకున్నాయి. కృప అంటే ఏంటి, సత్యం అంటే ఏంటి చెప్తాను, మీరు ఇది జీవితాంతం గుర్తుపెట్టుకోండి, మీ బుర్రలన్నీ ఇక్కడే పెట్టండి. కృప అంటే ఏంటంటే మనం దేనికైతే అర్హులం కాదో, దేనికైతే అర్హత లేదో దానికి మనల్ని అర్హులుగా చేయడమే కృప. అర్థమైందా? మళ్ళీ చెప్తున్నా, మనం దేనికైతే అర్హులము కాదో దానికి అర్హులుగా యోగ్యులుగా చేయడమే కృప. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్దాం, చిన్న అనాలజీ చెప్పుకుందాం. ఎగ్జామ్స్ రాసినప్పుడు వంద మార్కుల పేపర్ ఉంది, పాస్ మార్క్ ఎన్ని? Thirty five pass mark. ఇప్పుడు నాలుగు ఎవరికో ఒకడికి ఏంటంటే ఆడికి ముప్పై నాలుగే వచ్చినాయి. టీచర్ పేపర్ కరెక్షన్ చేసేటప్పుడు ఆడికి ఎన్ని వచ్చినాయి మార్కులు? ముప్పై నాలుగు. ఇప్పుడు టీచరు ఆడి మీద కనికరించి వీడు ఒక్క మార్కులో ఫెయిల్ అయిపోతాం, బాగోదు, మళ్ళీ వీడు సంవత్సరం అంతా ఏం చేయాలి, వెయిట్ చేయాలి, అది కూడా అవమానమేగా ఫెయిల్ అయిపోయారంటే, ఆ ఒక్క మార్క్ వేసి ఏం చేద్దాం, పాస్ చేద్దాం. దాన్ని ఏమంటారంటే గ్రేస్ మార్క్స్ అంటారు. మీకు తెలుసు ఏమంటారు? గ్రేస్. గ్రేస్ అంటే ఏంటి? కృపను మనం వాడతాం. గ్రేస్ మార్క్స్ వేసి ఆ ఒక్క మార్క్ వేసి ఏం చేస్తారో పాస్ చేస్తారు. ఇప్పుడు దేవుడి యొక్క పరీక్షలో వంద మార్కుల పేపర్ ఉంటే వంద మార్కులకి పాస్ మార్క్ ఎంత అంటే వందే. వంద మార్కులకి పాస్ మార్కులు ఎన్ని? ముప్పై ఐదు కాదు, వందే. ఇప్పుడు సపోజ్ ఇందాక మనం అనుకున్నట్టుగా వంద మార్కులకి పాస్ మార్క్ ముప్పై ఐదు కదా, ఒకడికి ఒక్క మార్కు తగ్గి ఏమయ్యాడు, ఫెయిల్ అయ్యాడు. టీచర్ ఏం చేసింది, గ్రేస్ మార్క్స్ వేసి అండ్ పాస్ చేశారు. ఇప్పుడు చిన్నప్పుడు కూడా మనం స్కూల్లో చదువుకున్నప్పుడు పేపర్లు మనకి ఇచ్చిన తర్వాత మార్క్స్ కౌంట్ చేసుకుని తక్కువ వస్తే టీచర్ దగ్గరికి వెళ్ళి ఏం చేస్తాం, మేడం ఇలాగ తక్కువ వేశారండి ఒక మార్కు రెండు మార్కులు అంటే టీచర్ మళ్ళీ చెక్ చేసి కలుపుతారు మనకి, అదో సంతోషం కదా. కానీ ముప్పై నాలుగు వచ్చినోడికి ఒక మార్క్ వేసి ఆవిడ పాస్ చేసింది, సున్నా వచ్చినోడు పేపర్ అట్టుకెళ్ళి పాస్ చేయమంటే ఏమంటారు చెప్పండి? ఆడికి సున్నా వచ్చింది, నాలో ఉంటాడికి ఏమొచ్చింది, బండి సున్నా వచ్చింది. ఆ సున్నా పేపర్ పట్టుకుని టీచర్ దగ్గరికి వెళ్ళి ఏమన్నాడు, పాస్ చేయండి అన్నాడు. కుదురుద్దా? ఎక్కడి నుంచి తీసుకొచ్చి కలుపుతారు పోనాడికి? పోను ఒక మార్క్ అంటే ఏదో అటు ఇటు వేసి ఒక మార్క్ ఎక్స్ట్రా కలుపుతారు. ఇప్పుడు సున్నా వచ్చినోడికి ఎలా కలపాలి?
ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, దేవుని యొక్క పాస్ మార్క్ ఎంత? వంద. మనకు వచ్చిన మార్కులు ఎన్ని? సున్నా. ఇప్పుడు సున్నా పేపర్ తీసుకెళ్ళి దేవుడి దగ్గర తీసుకెళ్ళి వంద మార్కులు ఏమంటే కుదురుద్దా? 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 కృప దీనికి ఒప్పుకుంటుంది. దేవుని యొక్క కృప దీనికి ఏం చేస్తుంది? ఒప్పుకుంటుంది. కానీ ఒప్పుకుంది ఒకటి ఉంది, ఏంటిది? సత్యం. సత్యం ఏం చేయదు? ఒప్పుకోదు. ఎందుకు? ఇప్పుడు నాకు సున్నా మార్కులు వచ్చినాయి, టీచర్ దగ్గరికి వెళ్తే వంద మార్కులు వేసాడు. మీరు అందరూ ఆ టీచర్ని ఏమంటారు? ఏమంటారు ఆ టీచర్ని? వీళ్ళు లంచం ఇచ్చుంటాడో, లేకపోతే ఆ టీచర్కి వీడు తెలుసు, లేకపోతే ఆ టీచర్ పక్షపాతి. కాబట్టి సున్నా వచ్చినోడికి వంద వేస్తే ఈ లోకంలో ఎవడో ఒప్పుకోడు. పోనీ ముప్పై నాలుగు వచ్చినోడికి ఒక మార్కేసి పాస్ చేస్తే పోలేండి అనేది కనికరించారని అందరూ వదిలేస్తారు. కానీ సున్నా వచ్చినోడికి వంద వేస్తే ఎవరిని ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. వాక్యం ఇక్కడ చెప్తుంది, krupa సత్యములు ఏమైనాయి అంటే ఇప్పుడు కలుసుకొనినవి. అసలు ఈ రెండింటిని కలపడం ఎలా కుదురుద్ది? సున్నా మార్కులు వచ్చినోడు వంద మార్కులు వేసి పాస్ చేస్తే పోనీ కృప అనుకుంటే సత్యానికి దీనికి ఏం చేయదు? అంగీకరించదు. ఏం చేసామంటారు? సత్యం ఏమంటది? మీరు అన్యాయం చేశారంటారు. ఏమంటారు? ఏంటండి అర్థం అవ్వలేదు నేను చెప్పింది. ఏమంటారు? అన్యాయం చేసామంటారు. కానీ దేవుని యొక్క వాక్యం చెప్పేది ఏంటంటే కృప కృపగానే ఉంది, సత్యము సత్యముగానే ఉంది. కాబట్టి ఆ రెండు ఇప్పుడు ఏమైనాయి అంట? కలుసుకున్నాయి. ఎలాగా కలపడం కుదురుతుంది చెప్పండి వీటిని? ఎలా కుదురుతుంది కలపడం? నిర్గమకాండంలో ఒక మాట ఉంటుంది, ముప్పై నాలుగో అధ్యాయం ఆరో వచనం నుంచి. అతని ఎదుట యెహోవా అతని దాటి వెళ్ళుచు, యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపా సత్యములు గల దేవుడైన యెహోవా, ఆయన వెయ్యి వేల మందికి కృపను చూపుచు దోషమును అపరాధమును పాపమును క్షమించును. కానీ ఆయన ఏమాత్రమును దోషులను నిర్దోషులుగా ఎంచక మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకిని కుమారుల కుమారుల మీదకిని రప్పించునని ప్రకటించును. ఈ ఏడో వచనం మీకు అర్థమైందా? ఆయన ఏమంటున్నాడో చూడండి. ఆ మాట నేను మరలా చదువుతున్నాను, మూడో లైన్ నుంచి ఏడో వచనం మూడో లైన్. ఆయన ఏ కాదు కాదు ఏడో వచనం మొదటి నుంచి చదువుతున్నాను. ఆయన వెయ్యి వేల మందికి కృపను చూపుచు, ఈ మాట అబ్జర్వ్ చేయండి, దోషమును అపరాధమును పాపమును క్షమించును. ఆయన ఏం చేస్తాడంటండి? దోషాన్ని పాపాన్ని అపరాధాన్ని క్షమిస్తాడో. ఇక్కడ ఇంకో మాట ఉంది, కానీ ఆయన ఏమాత్రము దోషులను నిర్దోషులుగా ఎంచక మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకిని కుమారుల కుమారుల మీదకిని రప్పించునని ప్రకటించును. చాలు. ఆయన ఏం చేస్తాడంట? దోషాన్ని అపరాధాన్ని పాపాన్ని క్షమింతాడు, కానీ దోషులను ఏం చేయడు? నిర్దోషులుగా ఎంచడు. ఇది ఎలా కుదురుద్ది అసలు? ఇప్పుడు నేనేదో తప్పు చేశాను, ఒక ఆయన దగ్గరికి వెళ్ళాను, నా పాపాన్ని క్షమించండి అని అడిగాను. ఆయన ఏమన్నాడు? నీ పాపాన్ని క్షమించేశాను, కానీ నువ్వు దీనికి ఏం చేయాలి?
ఈ శిక్షను అనుభవించాలి. అది అసలు ఎలాగ పాసిబుల్ అవుద్ది? అవుద్దా? అది పాసిబుల్ అవుద్దా అవదా? ది ఇది ఇలా చూస్తే మనకు అవదు. మనం ఇంకో చోటకి వెళ్తే మనకు అర్థం అవుద్ది. సమూయేలు రెండో గ్రంథం పన్నెండు పదమూడు దావీదు చెప్తున్న మాటలు ఇవి. నేను పాపము చేసితినని దావీదు నాతానుతో అనగా, నాతాను నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపమును పరిహరించును. ఆగుదాం. దావీదు బత్షెబ దగ్గరికి వెళ్ళి పాపం చేసి ఉరియాని ఏం చేశాడు? చంపించేశాడు. నాతాను ప్రవక్త వచ్చి గద్దించాడు. గద్దించగానే దావీదు ఏమంటున్నాడు? నేనేం చేశాను? పాపం చేశాను. ఆయన పాపాన్ని ఏం చేశాడు? ఒప్పుకున్నాడు. నేను ఇలా పాపం చేశానంటే. అప్పుడు నాతాను ఏమంటున్నాడు చూడండి, నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపమును పరిహరించును. పాత నిబంధన ప్రకారం వ్యభిచారం చేసినా నరహత్య చేసినా శిక్ష ఏంటి? ఈజీ, పంటికి పన్ను కంటికి కన్ను. నరహత్య చేసిన వాడిని ఏం చేయాలి? చంపేయాలి. వ్యభిచారం చేసిన వాడిని రాళ్ళు ఇచ్చి కొట్టి చంపేయాలి. ఇప్పుడు దావీదుని ఎలా చంపాలి? రెండు రకాలుగా చంపేయచ్చు దావీదుని. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడు నాతాను ప్రవక్త వచ్చి? నువ్వు సావో, దేవుడిని పాపాన్ని ఏం చేశాడు? పరిహరించేశాడు. ఇప్పుడు దేవుడు కృప చూపించాడా లేదా? చూపించాడు. మరి సత్యం దావీదుకో రూలు ప్రజలకో రూలా? దావీదుకో ధర్మశాస్త్రం ప్రజలకో ధర్మశాస్త్రమా? కాదు. మరి ఇక్కడ ఏం చేశాడు ఆయన? ఆయన పాపాన్ని ఏం చేశాడంట? నాతాను ఏం చెప్తున్నాడు? నువ్వు చావో, దేవుడిని పాపాన్ని ఏం చేశాడు? పరిహరించేశాడు. మనం ఇప్పుడు వెళ్ళి ఏమంటాం దేవుడితోటి? నువ్వు పక్షపాతం వాడివి అంటావా లేదా? మనుషులకైతే ప్రజలకైతే ఒకటిని, రాజుగారికి అయితే ఒకటా అంటే దేవుడు అలా కాదంటాడు. కింద ఏమంటున్నాడు చూడండి, పద్నాలుగు వచ్చిన నేను చదువుతున్నాను. అయితే ఈ కార్యము వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు కలుగజేసుదువు కనుక నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా చచ్చునని దావీదుతో చెప్పి తన ఇంటికి వెళ్ళెను. ఏం చెప్పాడు నాతాను ప్రవక్త? నువ్వు చావు, నీకు పుట్టిన బిడ్డ అంటున్నాడు కదా, బిడ్డ చచ్చిపోతాడు. ఇది సత్యం. కృప చూపించాడు, ఏంటి సత్యము చూపించాడు. మనం అనొచ్చు, దావీదు చేసిన పాపానికి చిన్న బిడ్డను చంపేయడం అన్యాయం కాదా? పాపం ఎవరు చేశారు? దావీదు చేశాడు. చచ్చిపోవాల్సింది ఎవరు? దావీదు. మరి ఎవరిని చంపేశాడు దేవుడు? బిడ్డను చంపేశాడు. ఇది అన్యాయం కాదా? అన్యాయమే కదా? అన్యాయమా?
చెప్పండి. పాపం చేసేది దావీదు. దావీదు పాపాన్ని పరిహరించేసి ఆయన కడుపును పుట్టిన బిడ్డను ఏం చేశాడు? దేవుడు చంపేశాడు. ఇక్కడ రెండు విషయాలు మనం ఆలోచించుకోవచ్చు. దావీదు ఆ పాపంతో చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోతాడు. ఆ పాపంతో చచ్చిపోతే ఏమైపోతాడు? నరకానికి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఆ పుట్టిన బిడ్డ చచ్చిపోయాడు, ఆ బిడ్డ ఎక్కడికి వెళ్తాడు? పరలోకి వెళ్తాడు. ఇప్పుడు దావీదు చేసిన పాపానికి అన్యాయంగా ఎవరు చనిపోయారు? బిడ్డ చనిపోయాడు. మనం చేసిన పాపాలకి సిలువ మీద యేసుక్రీస్తు ప్రభు అలా చనిపోయాడు. అర్థమైందండి నేను చెప్పింది? ఇప్పుడు ఇందాక ఆ బిడ్డ చచ్చిపోతాం అన్యాయంగానే కనపడింది. అలాగైతే యేసుక్రీస్తు సిలువ మీద చచ్చిపోవడం కూడా అన్యాయమే. దేవుడు దావీదుని పాపాన్ని ఎలా పరిహరించాడో మనందరి పాపాన్ని కూడా ఏం చేశాడు? పరిహరించాడు. నువ్వు చావు అన్నాడు, కానీ నీకు పుట్టిన బిడ్డ ఏమవుతాడు? చచ్చిపోతాడు. కానీ ఈసారి అదే దీన్నే కనుక మనకి అప్లై చేసుకుంటే ప్రభు మనల్ని క్షమించి మనకు పుట్టిన బిడ్డలను చంపేయాలి. ఇప్పుడు నా పాపానికి ఎవరిని చంపేయాలి? నా కూతురిని చంపేయాలి. ఎందుకని? నేను పాపం చేశాను కాబట్టి. కానీ దేవుడు అలా చేయలేదు. ఆయన ఎవరి బిడ్డను చంపేశాడంటే ఆయన కుమారుడిని చంపేశాడు. అది దేవుని ప్రేమ. అర్థమైందా మీకు? ఇది కూడా అర్థం కాలేదంటే ఇంక అనవసరం. కృపా సత్యం ఏమైనాయి? కలుసుకున్నాయి. ఆ సత్యాన్ని మన మీద కనుక ప్రయోగిస్తే ఆ ఉగ్రతను మనం భరించలేం. సత్యం ఎప్పుడూ మారదు, దేవుని ఆజ్ఞలు ఎప్పుడూ మారవు. యేసుక్రీస్తు ప్రభు పరిశీలితే ఏమంటాడు? ఆకాశము భూమి గతించిపోయినా కానీ ధర్మశాస్త్రంలో ఉన్న ఒక పొల్లైనను తప్పిపోదు. నేను ధర్మశాస్త్రాన్ని ఏంటి మార్చేయడానికి, ఏదో తీసేయడానికి రాలేదు, నెరవేర్చడానికి వచ్చాను. కాబట్టి దావీదు పాపం పరిహరించబడింది, బిడ్డ చనిపోయాడు. ఈరోజు కూడా మనందరి పాపాలు ఏమైనాయి? పరిహరించబడినాయి. మనందరి నిమిత్తము యేసుక్రీస్తు ప్రభువులో అన్యాయంగా చనిపోయాడు. ఆయన అన్యాయంగా ఏమయ్యాడు? ఆయన చనిపోయాడు. కాబట్టి కృప చూపించాడు మన మీద. సత్యాన్ని ఎవరి మీద చూపించాడు? యేసు ప్రభు మీద చూపించాడు. శిక్ష ఎవరికి రావాలి? మనకు రావాలి. కానీ దాన్ని ఎవరు భరించారు? యేసు ప్రభు భరించారు. యేసు ప్రభు తెలియకే చచ్చిపోవాలి. కొంతమంది ఏమంటారంటే యేసు ప్రభు ఏదో తెలియక, లేదు లేదు, యేసు ప్రభు మన అందరి కొరకు మరణించడానికి తెలిసే ఆయన భూమి మీదకి వచ్చాడు. సామెతల్లో ఈ మాట ఉంటుంది చూడండి ఒకసారి, పదహారు ఆరు. కృపా సత్యముల వలన దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగును. చాలండి. దోషానికి ఎలా ప్రాయశ్చిత్తం కలుగుద్ది? కృప ఉండాలి, సత్యం ఉండాలి. అవును, మనందరం విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడ్డాం. కానీ సత్యము, దాని వలన వచ్చిన ఆజ్ఞలు, శిక్ష, పాపము, మరణము, శాపము అవన్నీ ఎవరి మీద పడినాయి? యేసు ప్రభుమే పడినాయి. కాబట్టి అటు అది కలిసింది, ఇటు ఇది కలిసింది. ఈ రెండు కలవటం వల్ల రక్షణ ఎవరికి వచ్చింది? మనకు వచ్చింది. ఎందుకంటే రక్తము చిందింపబడకుండా పాపాన్ని ప్రాయశ్చిత్తం చేయడం కుదరదు. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఆ మాట ఉంటుంది చూడండి ఒకసారి, తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో వచనం. మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడునని. చూడండి మాట, రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలగదనియో సామాన్యముగా చెప్పవచ్చును. చాలు. రక్తం చిందించకుండా పాపం అనేది ఏంటి? పాప క్షమాపణ లేదు. అందుకొరకే యేసుక్రీస్తు ప్రభు మన కొరకు సిలువలో ఏమయ్యాడైనా మరణించి ఆయన రక్తమంతా చిందించి సమాధి చేయబడి మూడో రోజు ఏమయ్యాడు? పునరుద్ధానుడయ్యాడు. ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ బిడ్డ చనిపోయిన ఎక్కడికి వెళ్ళిపోతాడు? పరలోకి వెళ్ళిపోతాడు, దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాడు. దావీదు చస్తే వెళ్ళడు. అలాగ నువ్వు నన్ను నువ్వు నేను చచ్చామనుకో మనం పరలోకి వెళ్ళాం. మన నిమిత్తము యేసుక్రీస్తు ప్రభు చనిపోతేనే, పాపము లేని ఆ పరిశుద్ధుడు చనిపోతేనే ఆయన పరలోకం వెళ్ళిపోగలడు. ఆయన ఏమంటాడు? నా ప్రాణం పెట్టడానికి నాకు అధికారం ఉంది, తీసుకుంటానికి నాకు అధికారం ఉంది. ఆయనకి తెలుసు. అందుకే సిలువ మీద ఉన్నప్పుడు ఆయన ఏమంటాడు? నా కోసం ఏడవద్దు. సిలువ మీద ఉన్నప్పుడు ఆయన చెప్పే మాట ఏంటి? నా గురించి ఏడవద్దు. మన వాళ్ళు ఇంటి రాగానే పొలోమని ఏడుస్తారు కదా, నా గురించి ఏడవద్దు. ఎవరి గురించి ఏడవండి? మీ గురించి, మీ పిల్లల గురించి ఏడవండి. ఎందుకు అన్నాడు అలాగా? నేను ఇప్పుడు చచ్చిపోయినా మూడో రోజు ఏమవుతానో తిరిగి లేస్తాను. మీరు సత్తే లేవరు, మీరు సత్తే ఏమవరు? లేవరు, మీరు నరకానికి వెళ్ళిపోతారు. కాబట్టి నా గురించి ఏడవద్దు, మీ గురించి ఏం చేయండి? ఏడవండి. మీ పాపల విషయమే మీరు ఏమవ్వండి? పశ్చాత్తాపడండి, చింతించండి, మారు మనసు పొందండి, నా యందు విశ్వాసం ఉంచండి. ఎవడు నా యందు విశ్వాసం ఉంచుతాడో వాడిని నేనేం చేస్తానో తిరిగి మనల్ని కూడా ఎంతటి పాపులమైనా సరే మనల్ని ఏం చేయగలడు? రక్షించగలడు. దీనికోసం మనం చేయాల్సింది ఏమీ లేదు. యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి యథార్థంగా మన పాపాలు ఒప్పుకున్నప్పుడు పశ్చాత్తాపడి ఆయన యొక్క శిలువ మరణ పునరుద్ధానములు యందు మనం విశ్వాసం ఉంచినప్పుడు మనం ఏమవుతాము? రక్షింపబడతాం. ఇది ఎంత సింపుల్ ఇది. ఇది అర్థమైన పౌలు గారు ఆయన రాసిన పత్రికలన్నింటిలోనూ క్రీస్తు గురించి చెప్తూ ఉంటాడు. ఆయన చెప్పేమంటాడంటే హెబ్రీయులకు రాసిన పత్రికలు మీకు తెలిసిన మాటే, ఎంత గొప్ప రక్షణను మీరు నిర్లక్ష్యం చేస్తే మీరు ఎలాగ తప్పించుకుంటారు? కాబట్టి మన కోసం ప్రాణం పెట్టింది ఎవరు? యేసుక్రీస్తు ప్రభువే. కృపా సత్యాలు ఏమైనాయి అంట? కలుసుకున్నాయి. నీతి సమాధానాలు ఏమైనాయి? ఒకదాన్ని ఒకటి ముద్దు పెట్టుకున్నాయి. అవి కలుసుకునటం వల్లే మనం ఏమయ్యామో? కృపచేత మీరు రక్షించబడ్డారు. ఇది మీ వలన కలిగినది కాదు, ఇదేంటిది? దేవుని వరమే. యోహాను సువార్తలో కూడా ఉంటుంది కదా ఆ ఒక్క మాట యేసుక్రీస్తు ప్రభు గురించి, మొదటి అధ్యాయం మొదటి వచనం. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆది యందు ఏముంది?
వాక్యం ఉంది. వాక్యం ఎక్కడుంది? దేవుని యొద్ద ఉంది. ఆ వాక్యం ఏమై ఉంది? దేవుడైంది. ఇప్పుడు ఆ వాక్యం ఏమైందో చూద్దాం చూడండి. పద్నాలుగో వచనం చూడండి ఒకసారి. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. చాలు. అంటే ఏంటి? ఇప్పుడు యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని పద్నాలుగో వచనాన్ని కలిపి చదివితే మనకేమర్థమైంది? ఆ దేవుడే శరీరాన్ని ధరించుకొని కృపాసత్య సంపూర్ణుడిగా ఏమయ్యాడో మన మధ్యకు వచ్చాడు. అర్థమైందండి ఈ మాట మీకు? యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని పద్నాలుగో వచనాన్ని కలిపి చదివితే ఏంటి? దేవుడై ఉన్న వాక్కుగా ఉన్న దేవుడై ఉన్న దేవుడు ఏం చేశాడు? శరీరాన్ని ధరించుకుని కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యన నివసించాడు. ఇంకో మాట ఉంటుంది కదా, పదిహేడు వచనం చూడండి. ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను. చూడండి, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. ధర్మశాస్త్రం ఏమైంది? మోషే ద్వారా అనుగ్రహింపబడింది, కానీ కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు మనకి కృపా సత్య సంపూర్ణుడు. ఆయన మన మీద కృప చూపిస్తాడో, ఆయన సత్యంగా కూడా ఉండమంటాడు. మీకు తెలుసు, ఆయన అనేక మందిని బాగు చేసినప్పుడు ఆ వ్యభిచారంలో పట్టబడిన స్త్రీ దగ్గరికి వచ్చినప్పుడు ఆయన ఏమంటాడో, అమ్మ నేను ఏం చేయను, నీకు శిక్ష విధించను. కృప చూపించడా లేదా? రెండో మాట సత్యాన్ని ఏం చెప్తున్నాడు? ఇకనో పాపము చేయకము. దేవాలయంలో ఒకటితో కూడా అలాగే చెప్తాడు, ఇదిగో స్వస్థతను ఉందితివి. స్వస్థపరిచాడా లేదా? కృప చూపించి స్వస్థపరిచాడు. మళ్ళీ ఏమంటున్నాడు? మరీ ఎక్కువ కీడు నీకు కలగకుండానట్లు ఇకనో పాపము చేయకము. కృపా సత్య సంపూర్ణుడు అంటే మనం ఒక్కోసారి ఏదో ఒకటే తీసుకుంటాం. అయితే దేవుడు కృప కృప అని తీసుకుంటాం, ఆయన కృప చూపిస్తాడు, ఇంక మనం ఏం చేసినా పర్వాలేదు, అది ప్రాబ్లం. కొంతమంది అయ్యబాబు దేవుడు సత్యమై ఉన్నాడు, ఇంకా ఎప్పుడు భయంతో బ్రతుకుతారు, భయంతోనే జీవిస్తారు, అది కూడా కరెక్ట్ కాదు. అందుకే ఏమైంది? కృపా సత్యములు ఒకదాన్ని ఒకటి కలుసుకునేవి. అది ఎవరో? యేసుక్రీస్తు ప్రభువే. కాబట్టి ఎప్పుడైతే ఆయన కృపా సత్య సంపూర్ణుడిగా మనకి అర్థమయ్యాడో మనం ఆయన ఏం చేయగలము? యథార్థమైన హృదయంతో ఆరాధించగలం.